గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని సీఎంఆర్ కళాశాలలో జాతీయ స్థాయి హ్యాక్ ఫెస్ట్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని సీఎంఆర్ గ్రూప్ కార్యదర్శి సిఎస్ గోపాల్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, జాతీయ స్థాయిలో దాదాపు పదిహేడు రాష్ట్రాలలో నూట అరవై ఇంజనీరింగ్ కళాశాలలో సుమారుగా పన్నెండు వందల ఆలోచనతో, ఆవిష్కరణలతో రిజిస్ట్రేషన్ చేసుకోగా, ఇందులో టాప్ ఎనభై ఐదు మాత్రమే పోటీలు ప్రదర్శన ఎంపిక చేసినట్లు తెలిపారు. ఇలాంటి ప్రదర్శన వల్ల విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభ కోల్పడానికి దోహదపడతాయన్నారు. అంతేకాకుండా భవిష్యత్తులో భావితరాలకు ఇటువంటి దశలోని ఆవిష్కరణలు ఉపయోగపడతాయన్నారు. ఇందులో ఉత్తమ ప్రతిభ కనబరిచిన మూడు టీములకు మొదటి బహుమతిగా యాభై వేలు, రెండో బహుమతిగా ముప్పై వేలు, మూడో బహుమతిగా పదిహేను వేలు నగదుతో పాటు ప్రశంసా పత్రాలను అందజేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఎంఆర్ సీఈఓ అభినవరెడ్డి, కళాశాల ప్రిన్సిపల్ సీఎంఆర్ సీఈఓ సిహెచ్ అభినర్ రెడ్డి, కళాశాల principal major doctor VA Narayana, Seemandhra డానెఫ్ట్ convener search O D B Suresh ramp sir, faculty, వివిధ శాఖల హెచ్ఓడీలు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
Major Doctor Narayana, Principal, C M R College of Engineering and Technology. ఇవాళ మా college C M R College of Engineering and టెక్నాలజీలో హ్యాక్ ఫెస్ట్ అనేసి ఒక hackathon, thirty six hours hackathon. మొత్తం కలిపితే ఆల్ ఓవర్ ఇండియా నుంచి టోటల్గా మేము ఎయిటీ ఫైవ్ టీమ్స్ ఇవాళ పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఈ వర్క్ మేము ఆల్రెడీ త్రీ మంత్స్ బిఫోర్ నుంచి మేము అనౌన్స్ చేయడం జరిగింది. ఒక పర్టికులర్ థీమ్స్ ఇచ్చి ఇవ్వడం జరిగింది వీళ్ళకి, స్టూడెంట్స్కి. దేంట్లో అయితే ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ ఐడెంటిఫై చేసినాము. ఇవి ఇచ్చిన తర్వాత మాకు టూ హండ్రెడ్ ప్లస్ టీమ్స్ రిజిస్ట్రేషన్కి పంపించినాయి. దాంట్లో మేము only hundred teams short list చేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము. సో దాంట్లో ఎయిటీ ఫైవ్ టీమ్స్ రిజిస్టర్ చేసుకొని వాళ్ళు ఆల్ ఓవర్ ఇండియా నుంచి, సెవెంటీన్ స్టేట్స్ నుంచి, మిగతా కాలేజెస్ నుంచి, అంటే మిగతా కాలేజెస్ సెవెంటీన్ స్టేట్స్ మొత్తము నుంచి వచ్చి వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఇవాళ మార్నింగ్ ఇప్పుడు నైన్ ఓ క్లాక్ స్టార్ట్ అయిన programme, hack hackathon, thirty six hour hackathon కంటిన్యూస్గా ఇవాళ నైట్ కూడా కంటిన్యూ అవుతుంది. రేపు మధ్యాహ్నము త్రీ త్రీ థర్టీ వరకు ఫైనలైజ్ అవుతుంది. త్రీ థర్టీ అయిన తర్వాత మన ఎమ్మెల్యే మేడ్చల్ మన మల్లారెడ్డి గారు చీఫ్ గెస్ట్గా వచ్చి రేపు వాళ్ళకి fifty thousand rupees first prize, thirty thousand rupees second prize, next twenty thousand third prize and consolation prizes కూడా పెట్టినాము ఓ రెండు. సో వీళ్ళకి రేపు పార్టిసిపేషన్ అయిన తర్వాత రేపు వాళ్ళకి ఫైనల్ విన్నర్స్కి వాళ్ళ అవార్డ్స్ ఇస్తాం. ఇదే కాకుండా దీన్ని ఎవాల్యుయేట్ చేయడానికి ఇన్ని ఎయిటీ టీమ్స్ ఉన్నాయి. ఎయిటీ ఫైవ్ టీమ్స్ ఎవాల్యుయేట్ చేయడానికి జ్యూరీ మెంబర్స్ జడ్జెస్గా నలుగురిని ఇండస్ట్రీ నుంచి తీసుకున్నాము, నలుగురు అకాడమిక్స్ నుంచి తీసుకోవడం జరిగింది.
వీళ్ళు ఎనిమిది మంది నాలుగు టీముల కింద ఫామ్ అయ్యి ఓ రెండు రెండు టీములు, రెండు రెండు జ్యూరీ మెంబర్స్ ఓ ట్వంటీ ట్వంటీ టీమ్స్ని ఎవాల్యుయేట్ చేస్తారు. ఈ ఎవాల్యుయేషన్ ప్రొసీజర్లో కూడా ఎవరు ఏ కాలేజ్ నుంచి వచ్చినారు అన్నది తెలియదు. వాళ్ళందరికీ కూడా ఒక ఐడీస్ ఇచ్చినాము. పిల్లలు కూడా వాళ్ళ కాలేజ్ పేరు చెప్పరు జ్యూరీకి, జ్యూరీ కూడా వాళ్ళని అడగడం జరగదు. సో that fair evaluation అన్నది జరుగుతుంది ఇక్కడ. సో ఈ ఎవాల్యుయేషన్ జరిగేటప్పుడు పిల్లలు వాళ్ళ ఐడీస్ తోటి ఓన్లీ చెప్తారు వాళ్ళకి, జ్యూరీ వాళ్ళకి ఎవరు ఏమై ఐడీస్ అన్నది. ఈ జ్యూరీ వాళ్ళు కూడా మొత్తం నాలుగు ఎవాల్యుయేషన్స్ ఉంటాయి. Already morning first idea pitching జరిగింది. తర్వాత ఇప్పుడు మధ్యాహ్నం first evaluation evening six to eight o'clock జరుగుతుందండి. నెక్స్ట్ ఎవాల్యుయేషన్ రేపు మార్నింగ్ ఎయిట్ టు టెన్ జరుగుతుంది. అండ్ ఫైనల్ ఎవాల్యుయేషన్ రేపు మధ్యాహ్నం టూ టు త్రీ జరుగుతుంది. సో ఈ ఎవాల్యుయేషన్స్ అన్నిట్లలో కూడా మంచిగా చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటుందో వాళ్ళకి ఫైనల్గా మనం డిసైడ్ చేయడం ఉంటుంది. సో ఈ హ్యాకథాన్స్ నుంచి వచ్చే ఏవైతే మంచి ప్రాజెక్ట్స్ ఉంటాయో, మంచి ఇవి ఉంటాయో, దాన్ని రేపొద్దున ఐడియాస్ ఫ్యూచర్లో మనకి ప్రోడక్ట్ రూపంలో కూడా అయ్యి మంచి ఫండింగ్ వచ్చే అవకాశం కూడా ఉంది. దీని కొరకే టీ హబ్ నుంచి కూడా మాకు జడ్జెస్ వచ్చినారు. వాళ్ళు కూడా చూసి ఏదైనా మంచి ప్రోడక్ట్ ఐడియాస్ ఉంటే పొద్దున వాళ్ళు కూడా ఫండింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళు హెల్ప్ చేయడానికి, వాళ్ళు మెంటరింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ హ్యాకథాన్ దీ ఇంతటితో ముగిసిపోదు. దీని ఫర్దర్ దీనిలో మంచి ఐడియాస్ ఏవైతే ఉన్నాయో వాటికి కూడా ఫర్దర్ మెంటర్ మెంటరింగ్ అన్నది ఇండస్ట్రీ నుంచి మంచి నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది వీటికి. సో టీమ్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా మేము సక్సెస్ చెప్పినాము అండ్ ఆల్ the best చెప్పడం జరిగింది. We are hoping for the success. And ఇది ఎవ్రీ ఇయర్ ఇది మంచి సక్సెస్ఫుల్గా ఈవెంట్గా జరిగింది కాబట్టి మాకు హండ్రెడ్ పర్సెంట్ ఎవ్రీ ఇయర్ ఈ ఈవెంట్ని కొనసాగిస్తామని కూడా అనుకుంటున్నాం. Thank you very much.